మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, నేను శివరాజ్ శంకర్. రైతే ఈ దేశానికి వెన్నెముక. రైతు నిత్యం ప్రకృతితో పోరాడుతూ యుద్ధం చేస్తూ పంటని పండిస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఆ రైతు నష్టాల బారిలో కూరుకుపోయి ఉంటాడు. సో రైతు బలంగా నిలబడాలన్నా, రైతు సరిగ్గా పంట పండించి దాన్ని దిగుబడి చేసి అమ్మాలన్నా ఆ రైతుకి ఒక సపోర్ట్ కావాలి. అదే వ్యవసాయ శాఖ. వ్యవసాయ శాఖ ఆ జిల్లాల వైజ్గా ఎక్కడికక్కడ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ జిల్లాలో ఉన్నటువంటి రైతులకి మంచి సలహా, సహాయ సహకారాలు అన్నీ అందిస్తారు. అయితే ఈ వ్యవసాయ శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. వ్యవసాయం ప్రకృతితో చేసేటువంటి ఒక యుద్ధం అని కూడా చెప్పొచ్చు. ప్రకృతి సహకరిస్తే అద్భుతంగా రైతు నిలబడతాడు. ప్రకృతి కోప్పడితే ఆ రైతు చాలా ఇబ్బంది పడతాడు. అటువంటి పరిస్థితులు గత కొంతకాలంగా మనం చూస్తున్నటువంటి ఉన్నాం. అయితే రైతు బలంగా నిలబడాలంటే రైతుకి మంచి సపోర్ట్ అవసరం. అయితే వ్యవసాయ శాఖ దానికి వెనకుండి రైతులను నడిపిస్తూ ఉంటుంది. చాలామందికి వ్యవసాయ శాఖ నుంచి ఎటువంటి పనులు జరుగుతుంటాయనేది కొంతవరకు అవగాహన ఉండదు. అయితే వ్యవసాయ శాఖకి సంబంధించి ఎటువంటి పనులు జరుగుతూ ఉంటాయి, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు జిల్లా వ్యవసాయ అధికారి ఏ నాగేశ్వరరావు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు సాధారణంగా ఈ విషయాలన్నీ కూడా ఒక వెదర్తో మొదలు పెడతారు, వర్షం సూచిక చూసి మొదలు పెడతారు. కాబట్టి ప్రస్తుతం ఖరీఫ్ పంట నడుస్తున్నటువంటి పరిస్థితి, వర్షాకాలం, సో చాలా చాలా క్రూషియల్ మూమెంట్.
అవునండి, అవును,
సో ఎలా ఉన్నాయి పరిస్థితులు?
ఖచ్చితంగా చాలా చక్కటి ప్రశ్న వేశారు. సుమన్ టీవీ వారికి ముందుగా ధన్యవాదాలు. నా పేరు ఐతా నాగేశ్వరరావు. నేను జిల్లా వ్యవసాయ అధికారిగా మొన్న జూలైలోనే మన ఛార్జ్ తీసుకున్నాను. అయితే ఏదైనా వ్యవసాయం బాగా పండాలంటే ప్రకృతి, ఇందాక మీరు చెప్పినట్టు ప్రకృతి కరుణించాలి. ఆ కరుణించేటప్పుడు వరుణదేవుడు ఈ సంవత్సరం అయితే మరి జూన్, జూలై, ఆగస్టు మాసానికి వచ్చాం, మూడు నెలల్లో. మరి జూన్ నెలలో సుమారుగా మనకి తొంభై ఏడు పాయింట్ ఒకటి డిగ్రీల మన ఎంఎం వర్షపాతం పడాలంటే అప్పుడు ఓన్లీ అరవై ఐదు పాయింట్ ఒకటి ఎంఎం మాత్రమే పడింది. తర్వాత జూలై మాసంలో మంచి రెయిన్స్ పడ్డాయి, ఎందుకంటే thirty five percent excess rainfall పడింది. మరి ఆగస్టు మీరు చూస్తూనే ఉన్నారు, మంచి వర్షపాతం అయితే ఇప్పటికే సుమారుగా నూట పన్నెండు శాతం, అంటే నిన్నటిదాకా నూట ఒక్క ఎంఎం పడాలంటే ఈరోజు దాకా రెండు వందల పదమూడు ఎంఎం వర్షపాతం పడి చక్కగా నీళ్ళైతే ఉన్నాయి. అయితే ఈ వర్షపాతానికి తోడు మన జిల్లా వరకు కేడబ్ల్యూడి అంటే కృష్ణా వెస్టర్న్ డెల్టా, అలాగే గుంటూరు ఛానల్, అలాగే నాగార్జున సాగర్ ప్రాజెక్టు వారి ద్వారా మనకి నీళ్లు వస్తూ ఉంటాయి. ఈ జిల్లాలో నీళ్లు వరకు గుంటూరు జిల్లా వరకు ఏమాత్రం ఇబ్బంది లేదు. దానికి గాను ఈ జిల్లాలో సుమారుగా మరి ఏరియా చూస్తే ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు హెక్టార్లకు గాను అది నార్మల్ ఏరియా ఉంది. దానికి గాను ఇప్పటి వరకు సుమారుగా అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు హెక్టార్లు ఇప్పటి వరకు పంటలు మన రైతులు గ్రో చేసుకుంటూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఈ ప్రభుత్వం దగ్గర నుంచి మరి ఏదైతే వర్షాలు పడ్డాయో పడ్డ దగ్గర నుంచి జూన్ దగ్గర నుంచి ఫస్ట్ మన వ్యవసాయ శాఖ ద్వారా విత్తనాలు అనేవి మరి గవర్నమెంట్ ద్వారా మనం సప్లై చేయటం జరుగుతుంది. ఆల్రెడీ మరి సప్లై చేసాం. అందులో ఈ చేసే ముందు ఖరీఫ్ సీజన్లో మరి వాళ్ళకి పంటలు బాగోవాలంటే ముందుగా పచ్చిరొట్ట విత్తనాలు వేసుకోవాలి. పచ్చిరొట్ట విత్తనాలు ఏంటంటే డయంచ, సన్నహెంపు, పిల్లి పెసర ఇలాంటి రకాలు మనం ఆల్రెడీ సప్లై చేయడం జరిగింది. సుమారుగా సన్నహెంపు అయితే మూడు వందల డెబ్బై ఐదు క్వింటాలు క్వింటాలు, అలాగే సన్ఫ్లవర్ కూడా సన్హెంప్ కూడా రెండు వందల నలభై ఏడు క్వింటాలు ఇవ్వడం జరిగింది. పిల్లి పెసర కూడా ఒక రెండు వందల నలభై ఏడు వరకు మనం ఈ జిల్లాలో రైతు సోదరులందరికీ ఇచ్చాం. ఎందుకు అది మీరు అడగచ్చు. అది ఎందుకంటే అండి ఇప్పుడు మరి భూమిలో సత్తువ అన్నది, సత్తువ అంటే ఫెర్టిలై బా అది మన బలం, బలం ఉంటుందని చెప్పాలంటే బలం ఉండాలంటే ఇవి వేసుకోవాలి.
బలం, ఎస్, భూమి బలం.
ఇవి వేసుకుని ఆ పంటలో కలిగి దున్నితే వారికి ఒక ఎకరానికి మనం ఈ పిల్లి పెసరు కానీ లేకపోతే డయంచా కానీ లేకపోతే సనహెంప్ కానీ వేసుకోవటం వల్ల ఒక ఎకరానికి ఒక యూరియా బస్తా రేటు తగ్గుతుంది. ఎందుకంటే యూరియా బస్తా ఒక డిఏపి బస్తా వాల్యూ దాంట్లోకి యాడ్ అవుతుంది. దానివల్ల ఎందుకంటే ఈ సేంద్రియ కర్బన పదార్థం సేంద్రియ పదార్థం అనేది ఏదైతే ఉందో అది పెంచితే భూమి బలం ఉంటుంది. భూమి బలం ఉంటే అందులో మీరు పంట వేసారనుకోండి ఏపుగా మొక్క పెరుగుతుంది, దిగుబడులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పచ్చి రొట్ట విత్తనాలు మరి ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మరి ఈ జిల్లాలో సాంబ మసూరి అందరూ కూడా ఈరోజు మీరు ఎవరు తిన్నా కానీ ఏ హోటల్లోకి వెళ్ళినా ప్రతి ఒక్కరూ సాంబ మసూరి బియ్యమే తింటారు. సన్న బియ్యం కావాలి, పొడవైన బియ్యం కావాలి. ఈ జిల్లా మరి గుంటూరు జిల్లాలో బాపట్లలో రీసెర్చ్ స్టేషన్లో యాభై రెండు సున్నా నాలుగు అనేది బాపట్ల సాంబ మసూరి ఆ వెరైటీ ఎవరు తినని వాళ్ళు కాదు, ఎవరు కొనుక్కున్నా మీరు కొనుక్కున్నా నేను కొనుక్కున్నా అదే కొంటాం. అలాంటిది ఎక్కువగా ఈ జిల్లాలో పండించడం జరుగుతుంది. అలాంటి విత్తనాలు కూడా మన ప్రభుత్వం ద్వారా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత విత్తనాలతో పాటుగా ఎరువులన్నీ కూడా మరి ప్రభుత్వ నుంచి ఎప్పటికప్పుడు మనం ఇక్కడ పెడుతూ ఉన్నాం. యూరియా అనేది మన జిల్లాలో ఎక్కడ ఇబ్బందులు అయితే లేదు. ఇందాక ఒక మాట అన్నారు కాబట్టి
ఎస్ సార్, యూరియాకి సంబంధించి కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఇబ్బంది కలిగిందని చెప్పేసి చెప్పారు.
అయితే వాస్తవాలు వాస్తవంగా చెప్పాలంటే మన ఇక్కడికి మనం వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రాల్లోనూ అలాగే పిఎస్సిఎస్లోను తర్వాత మార్కెట్ ద్వారా ఏదైతే ఉందో ఫెర్టిలైజర్ సప్లై చేస్తూ ఉన్నాం. ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు మన దగ్గర సిద్ధంగా ఉంది ఈరోజు.
ఓకే.
అందులో గవర్నమెంట్ దగ్గరే మా దగ్గర ఐదు వేల రెండు వందల దాకా ఉంది. కాబట్టి ఎరువులకి ఏ విధమైన ఇబ్బంది లేదు, కొరత లేదు.
చక్కగా మనది ఏంటంటే ఇంకొక వారం పది రోజులకి మనం మెయింటైన్ అయిపోతే కొన్ని జిల్లాల వాళ్ళు అక్కడ యూరియా ఆగిపోద్ది, యూసేజ్ అనేది తగ్గిపోద్ది. ఎందుకంటే మనకంటే ముందు సోయింగ్ చేశారు కాబట్టి వాడు ఒక దఫా వేస్తే మళ్ళీ నలభై ఐదు రోజుల తర్వాత వేస్తారు. వాళ్ళకి అయిపోయిన వెంటనే మనకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ నాలుగు జిల్లాలకి ఆల్రెడీ రెండు రేకులు సిద్ధంగా ఉన్నాయి. రేక్ అంటే సుమారుగా తక్కువలో తక్కువ మూడు వేలు దాకా వస్తుంది, రెండు వేల నుంచి మూడు వేలు మెట్రిక్ టన్నులు వస్తుంది. రెండు రేకులు వస్తాయి కాబట్టి సఫిషియెంట్గా మన జిల్లా వరకు యూరియా ప్రాబ్లం అనేది లేదు. రైతు సోదరులందరికీ కోరుకునేది ఒకటే, మీరు అడిగిన ఇరవై నాలుగు గంటల్లో మా దగ్గర స్టాక్ ఉంది కాబట్టి మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ స్టాకు మీ ఊరికి లేకపోతే మీ మండలానికి పంపిస్తాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది పడక్కర్లేదు, ప్యానిక్ అవ్వక్కర్లేదు, ముందే కొనుక్కొని పెట్టుకోవాల్సిన పని లేదు. తర్వాత కాలంలో కూడా యూరియా ఫుల్గా ఇవ్వటానికి సిద్ధంగా ప్రభుత్వం ఉంది. ప్రభుత్వ యంత్రాంగం అంతా దాని మీద సిద్ధంగా ఉంది. ఇంక్లూడింగ్ మా కలెక్టర్ గారు, జేసీ గారు కూడా డైలీ రివ్యూ చేస్తూ ఉన్నారు, మా కమిషనర్ గారితో పాటుగా. కాబట్టి ఇబ్బంది అయితే యూరియా వరకు ఇబ్బంది లేదు.
ఎస్ సార్. సో ఎలాగో ఈ గవర్నమెంట్కి సంబంధించిన పాలసీలు అవుతారు కాబట్టి రీసెంట్గా అన్నదాత సుఖీభవ చాలా అద్భుతంగా నడుస్తుంది.
ఎస్,
రైతుల అకౌంట్లో ఆల్రెడీ డబ్బులు పడిపోయాయి.
డబ్బులు అవునండి,
సో దానికి సంబంధించి అయితే కౌలు రైతులు కూడా ఉన్నారు అందులో.
అవునండి,
సో దీనికి సంబంధించి ఏ విధంగా చూడాలి, వాళ్ళకి అదే రైతులకి మంచిగా అందుతుంది, ఇక కౌలు రైతు పరిస్థితి ఎలా ఉంది?
అవును. ఓకే, చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే స్కీమ్ ద్వారా ప్రతి ఒక్క రైతుకి మరి ఇరవై వేల రూపాయలు వారికి ఒక సంవత్సరంలో ఇవ్వటానికి ప్లాన్ చేసింది. ఆల్రెడీ మొదటి విడత మొన్నే మరి రిలీజ్ చేయడం జరిగింది. సుమారుగా లక్ష ఆరు వేల మరి ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు మందికి ఇప్పటి వరకు మనం ఇవ్వటం జరిగింది. దీంట్లో భాగంగా ఇదేంటంటే రైతులకి ఇప్పుడు కరెక్ట్గా పెట్టుబడి కావాలి, పెట్టుబడి కావాలి కాబట్టి ఇది ఒక పెట్టుబడి సహాయంలాగా ప్రభుత్వం ఇస్తా ఉంది.
అవును కావాలి.
అయితే మరి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు కూడా మరి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రైతులు అంటే మీకు భూమి ఉంది, భూమి ఉంది కాబట్టి మీరు రైతు కాబట్టి మీకు వస్తుంది. కౌలు రైతు నేను నాకు లేదు, కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే వారిని కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో కౌలు రైతులకి సీసీఆర్సీ కార్డ్స్ ఇమ్మన్నారు. ఆ కార్డులు ఇచ్చిన ప్రతి రైతు కూడా మరి ఈరోజు ఈ పంట నమోదు చేసుకుంటారు. ఈ పంట నమోదు చేసుకున్న తర్వాత వారికి కూడా కౌలు రైతులకు కూడా ఇలాగే ఎవరైతే భూములు ఉన్న రైతులకు ఇరవై వేలు ఇస్తా ఉందో అలాగే కౌలు రైతులు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అది ఏదైతే ఈ పంట అయిపోగానే ఇవ్వటం జరుగుతుంది అనమాట. అందువల్ల కౌలు రైతులు అక్కడ వదిలేదు లేదు, వారికి ఖచ్చితంగా ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది.
సార్, అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో గతంలో మనం చూసుకుంటే విజయవాడ వరదల్లో డ్రోన్ టెక్నాలజీ అద్భుతంగా వాడారు. Sir, really amazing work.
Yes
So అయితే పంటలకి సంబంధించి కూడా డ్రోన్ టెక్నాలజీ వాడుతున్నారు. సో దాని పురోగతి ఎలా ఉంది?
ఎస్ చాలా ఎందుకంటే చాలా మంచి మాట అన్నారు. డ్రోన్ అనేది ఈరోజు మన వ్యవసాయంలో కూడా ఒక కీలకమైన రోల్ ప్లే చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకు అన్నానంటే కీలకమైన రోలు, ఇప్పుడు డ్రోన్లు సుమారుగా మన జిల్లాలో ఇప్పటి వరకు ఒక మేము నలభై ఒక్క డ్రోన్ల వరకు ఇవ్వటం జరిగింది. ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి వారికి డ్రోన్లు ఇస్తా ఉన్నాం. అలాగే దీదీ డ్రోన్స్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు కూడా ఒక ఆరు డ్రోన్లు ఇవ్వటం జరిగింది. ఈ డ్రోన్స్ అన్నీ కూడా డ్రోన్ ఉండడం వల్ల ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే అండి, చాలా చోట్ల పురుగు మందు స్ప్రే చేసేవాళ్ళు. ఇప్పుడు వెనకాల స్ప్రే కట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటాం.
అవును.
వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి గాలి ఎదురుగా వేస్తూ ఉంటే మనం స్ప్రే కొట్టినప్పుడు మన దగ్గరకు వచ్చే పరిస్థితి ఉంటుంది.
ఎస్
కొంతమందిని మనమైతే చెప్తాం, ఏమండి మాస్క్ ఎలా పెట్టుకోండి, లేకపోతే గుడ్డ కట్టుకోండి అని చెప్తాం. కానీ కొంతమంది అలా చేసే పరిస్థితులు ఉండదు.
ఎస్
అలాంటప్పుడు వారు కొంతమందికి కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వేరేస్ మన డ్రోన్తో మనం ఇక్కడే కూర్చొని మన పొలంలో మొత్తం జీపీఎస్ కోఆర్డినేట్స్ ద్వారా మొత్తం వెళ్ళి అది స్ప్రే చేసి వచ్చేది, ఆటోమేటిక్గా వెళ్తుంది.
ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఆ matter of six to eight మినిట్స్లో ఒక ఎకరం కొట్టేస్తుంది.
Yes yes
మీరు అదే మాన్యువల్గా చేయాలంటే ఒక ఎకరం చేయాలంటే టూ అవర్స్ పడుతుంది.
yes
మరి ఇక్కడ సిక్స్ టు ఎయిట్ మినిట్స్ లేదా మ్యాక్సిమం టెన్ మినిట్స్ అంతే, టెన్ మినిట్స్లో అయిపోయింది.
ten.
ఒకటో అడ్వాంటేజ్. రెండో అడ్వాంటేజ్, మామూలుగా స్ప్రేయింగ్ చేసుకున్నారనుకోండి ఒక లీటర్ మందు పడుతుంది. దీంట్లో స్ప్రే చేస్తే ఓన్లీ సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే పడుతుంది.
Oh,
అంటే నాలుగు వందల ఎంఎల్ తగ్గింది, వేస్టేజ్ వేస్టేజ్ తగ్గింది, నాలుగు వందలు ఖర్చు తగ్గింది.
సో వేస్టేజ్ ఏమి ఉండదు.
మీకు మీకు ఇది ఐదు వందల రూపాయలు అనుకుంటే మూడు వందల రూపాయలు పెట్టుబడి పెడితే సరిపోతుంది.
అవును. ఎస్.
ఏంటి అక్కడ రెండు వందలు మిగిలిందా? మరి మీరు స్ప్రేయింగ్ చేయాలంటే మిషన్ ఒకవేళ మీకు ఉంటే పర్వాలేదు, లేకపోతే మిషన్కి అద్దె కట్టాలి, మనిషికి అద్దె కట్టాలి, అంటే కూలీ కట్టాలి.
మనిషి కట్.
వేరాజ్ మిషన్కి మన ద్వారా చేస్తే మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు తీసుకున్నారు ఎకరం, టెన్ మినిట్స్లో చేస్తాడు. దానివల్ల ఈ లేబర్ ఛార్జ్ ఇంకొక ఐదు వందలు మిగిలిందా?
అవును.
రెండో బెనిఫిట్. మూడో బెనిఫిట్, మరి ఆరోగ్యపరంగా మనం అనుకున్నాం ఏంటి, ఏదైతే ఆ గాలి పీల్చకుండా ఉంటాడో అది మూడో బెనిఫిట్. ఇంకా నాలుగో బెనిఫిట్ డ్రోన్ ద్వారా ఖచ్చితత్వం. అంటే ఖచ్చితత్వం అంటే ఇప్పుడు మనిషి కాబట్టి ఎలా స్ట్రైట్గా వెళ్తాడు, ఆడు ఎవడో పిలిచాడు అనుకుంటాడు, మర్చిపోయి అవతల పక్క వెళ్ళిపోతే ఒక ఒక చోట పడుతుంది, రెండో చోట పడకపోవచ్చు.
ఎస్, అవును.
కానీ దీంట్లో ఒకే చోట ఎక్కువ మోతాదు పడే అవకాశం ఉంటుంది, ఒక చోట పడకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఒక్కో చోట ఎక్కువ మోతాదు పడే అవకాశం అవకాశం
వేరే డ్రోన్లో పర్ఫెక్ట్గా వెళ్తుంది, వస్తుంది. ఈ ఒకవేళ మధ్యలో మీరు అన్నట్టు స్ప్రేయింగ్ ఆగిపోతే ఎక్కడ ఆపామో మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది తప్ప ఎక్కడ మిస్ అయ్యే పరిస్థితి ఉండదు. అన్ఈవెన్గా అసలు ఉండదు, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, అంటే సమాంతరంగా స్ప్రెడ్ అవుతుంది. దాంట్లో కొంత అటు ఇటు జరిగిన అవకాశాలు ఉంటాయి. అదే ఇంకోటి కెమికల్ జల్లి, ఇప్పుడు మాన్యువల్గా మీరు జల్లుతారు, టూ అవర్స్ జల్లుతారు, టూ అవర్స్ పెట్టారు. ఈ లోపల ఒక టూ అవర్స్లో అబ్జర్వ్ చేసుకోవాలి అంటే ఫోర్ అవర్స్ పడుతుంది, నాలుగు నుంచి ఐదు గంటలు. వర్షం పడదు అనుకున్నాం, దాని ఎఫికసీ తగ్గుతుంది. వేరాజ్ ఇది మ్యాటర్ ఆఫ్ టెన్ మినిట్స్లో అయిపోద్ది, ఒక టూ అవర్స్లో ఏ వర్షం పడలేదు అనుకోండి, ఎఫికసీ కూడా పెరుగుతుంది, అంతే కదా.
అవును.
కాబట్టి ఈ రకమైన అడ్వాంటేజ్లు మన డ్రోన్ ద్వారా ఉన్నాయి.
అలాగే ఇంకా ఏమంటారంటే నీళ్లు, ఇప్పుడు మామూలుగా మీరు స్ప్రేయింగ్ చేయాలంటే రెండు వందల ఎంఎల్ వచ్చేసారు, రెండు వందల లీటర్లు దాకా పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరేజ్ ఇది ఆఫ్టర్ ఆల్ టెన్ లీటర్స్, అంటే మీరు నీళ్ళు ఎంత సేవ్ చేశారు, నూట తొంభై లీటర్లు సేవ్ చేసినట్టు కోత.
హ్మ్.
కాబట్టి నీరు ఆదా అవుతుంది, తర్వాత మందు ఆదా అవుతుంది, టైం ఆదా అవుతుంది, యాక్యురసీ పెరుగుతుంది,
ముఖ్యంగా రైతు ఆరోగ్యం మెరుగుపెడుతుంది.
ఆరోగ్యం బాగుంటుంది. ఎస్, చాలా చక్కటి మాట ఏంటంటే ఆరోగ్యం.
ఎస్.
ఆరోగ్యం అన్నది ఎవరు చేయలేరు, దానివల్ల చాలా ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు.
అవును. వాళ్ళు దాదాపు పదిహేను లీటర్ల వాటరు మిషన్ బరువు వేసుకొని మోకాళ్ళ లోతు మోకాళ్ళ లోతు దిగుతున్నారు.
పొలంలో మోకాళ్ళ లోతు ఎస్ దిగి నడాలంటే ఒక సైనికుల్లా నడాల్సిన పరిస్థితి.
చాలా కష్టం. అమ్మో!
ఎందుకంటే వాళ్ళు బరువు ఎలా అయితే పెట్టుకుంటారో అట్లా వీడు పదిహేను లీటర్ల లీటర్ల నీళ్లు మళ్ళీ దాంట్లో వెయిట్ పెట్టుకొని కొట్టాల్సి.
నీళ్ళు కొట్టారు.
కానీ ఇది చాలా సింపుల్గా రైతులకి ఉపయోగపడుతూ ఉంది. ఇప్పుడిప్పుడే డ్రోన్స్ అలవాటు పడుతున్నారు, మన జిల్లాలో కూడా చాలా విరివిగా తీసుకుంటున్నారు. దానికి ప్రభుత్వం ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తా ఉంది.
హ్మ్.
ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అంటే తొమ్మిది లక్షల రూపాయల ఎనభై వేలు దాని కాస్ట్ ఉంటే తక్కువలో తక్కువ seven lakhs eighty thousand rupees government subsidy ఇస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
మనం అంతా కలిపి రెండు లక్షల రూపాయలు పే చేసినట్టయితే ఎయిటీ పర్సెంట్ సబ్సిడీలో ప్రభుత్వం అందరికీ ఇస్తుంది, ఎవరికైతే మరి గ్రూప్ కింద ఫామ్ చేసుకున్నట్లయితే.
హ్మ్.
అలాగే దానికి మళ్ళీ డ్రోన్ కూడా, డ్రోన్కి ఆపరేటర్కి ప్రభుత్వమే వారిని పంపించి ట్రైనింగ్ ఇప్పించి వారి చేత, ఇప్పుడు మీకు రాదు లేకపోతే నాకు రాకపోవచ్చు, రాకపోతే మరి ప్రభుత్వమే ట్రైనింగ్ పంపించి పెద్దవి దానికి ట్రైనింగ్ పంపించి ట్రైనింగ్ తర్వాత మళ్ళీ అగైన్ వారు ఆపరేట్ చేసుకునేలాగా.
ఓకే. యెస్. యెస్. ఆ డ్రోన్స్ కూడా చాలా పెద్దవి.
ఒక విధంగా చెప్పాలంటే ఒక కుర్రోడికి ఊర్లో ఎంప్లాయ్మెంట్ లాగా కూడా అవుతుంది.
ఎంప్లాయ్‌మెంట్. యెస్.
ఎందుకంటే ఇప్పుడు గంటకి ఐదు వందలే తీసుకున్నారు అనుకో, సపోజ్ రోజుకి పది గంటలు కొట్టిన ఐదు వేల రూపాయలు, శ్రమ లేని పని.
హ్మ్. శ్రమ లేని పని.
జస్ట్ మ్యాటర్ ఆఫ్ ఇలా కూర్చొని హాయిగా ఇలా ఇలా రొటేట్ చేస్తే ఐదు వేల రూపాయలు వస్తుంది రోజుకి, ఐదు వేల రూపాయలు.
Yes. Mo
సీజన్లో ఒక నెల రోజులు వేసుకున్న మూడు ఐదులు ఎంతండి, లక్ష యాభై వేల రూపాయలు రోజుకి ఐదు వేలు
most మోస్ట్ డిగ్నిఫైయింగ్ ఎలక టెక్నాలజికల్ ఫార్మింగ్ అన్నమాట.
అంతే కదా.
Yes.
ఒక రెండు నెలలు చేసుకున్న మూడు లక్షల రూపాయలు అయితే వస్తుంది కదా సీజన్లో, అన్ని అన్ని సమయాల్లో ఉండబోతుంది.
Yes. Yes.
మూడు లక్షల రూపాయలు ఒక సీజన్లో మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు ఒక విలేజ్లో.
Yes.
మరి ఆ సీజన్ అయిపోద్ది. ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విలేజ్ ఏమో ముందు నాటుతారు, ఈ విలేజ్ లేటుగా నాటుతారు. కాబట్టి ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా వెళ్ళొచ్చు. అంటే అతన్ని వెతుక్కోవాలా కానీ ఎక్కడైనా పని దొరుకుతుంది.
Yes.
పని దొరికినప్పుడు రోజుకి ఐదు వేల రూపాయలు అతను సంపాదించుకున్నప్పుడు మనం అతను ఏదైనా చిన్న వ్యాన్ లాంటి పెట్టుకుని వెళ్ళి ఐడెంటిఫై చేసుకుంటే మంచి లాభం అయితే పొందడానికి అవకాశం ఉంది.
Sir ఇప్పుడు ఎస్ సార్, ఇది ఒక మంచి విప్లవాత్మకమైన మార్పు, నిజంగా ఆహ్వానించదగింది.
ఆ రకంగా డ్రోన్ బాగా ఉపయోగపడతాం. ఎస్,
కాకపోతే ఇక్కడ మ్యాన్ పవరు గతంలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఉండేది. ఇది వరకు చాలా తక్కువ ధరలకే వచ్చేవాళ్ళు, పనికి వచ్చేవాళ్ళు.
అవును
ఇప్పుడు ఎంతో ఎక్కువ అమౌంట్ ఇస్తే కానీ పనికి సంబంధించి ఎవరు రాని పరిస్థితి.
అవును
సో దీనివల్ల ఏమన్నా డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి?
లేదండి, ఎప్పుడు కూడా ఎప్పుడు మెకనైజేషన్ పెరిగేటప్పుడు మనం అనుకుంటా ఉంటాం, అరే ఇంతమందికి పని పోతుందని చెప్పేసి. అప్పుడు కానీ ఎప్పుడు కూడా మెకనైజేషన్ పెరుగుతూ ఉండటం వల్ల పని ఇప్పుడు ఒకప్పుడు మెకనైజేషన్ లేనప్పుడు ఇబ్బంది పడే పరిస్థితుల నుంచి రైతులకి కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గాలంటే మెకనైజేషన్ పెరగాలి ఖచ్చితంగా. వారికి ఆల్టర్నేటివ్ ప్రభుత్వం రకరకాల సరిగ్లు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఒక్క వ్యవసాయమేనే కాదు కదా, వారికి రకరకాల పనులు ఉంటాయి.
ఎస్
కాబట్టి మెకనైజేషన్ ఎంత పెరిగితే అంత బెనిఫిట్ ఫార్మర్కి ఉంటుంది. అలాగే యాక్యురసీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మెకనైజేషన్ పెరగటమే మంచిదండి నా ఉద్దేశం.
సార్, అయితే ప్రజెంట్ చాలామంది రైతులకు సంబంధించి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందండి, వాటన్ని బెనిఫిట్స్ పొందుతున్నప్పటికీ కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల వాళ్ళ జీవితకాలం సుఖపడిందేమో కానీ ఆ పంటకి పెట్టడం, ఆ పెట్టుబడి పెట్టడం, అప్పులు తేవడం, దానికి వడ్డీలు కట్టుకోవడం, లేదంటే చివరిలో సూసైడ్లు చేసుకోవడం, ఇవే వాళ్ళ జీవితంగా నడుస్తున్నట్టు. ఏ ఏ సందర్భాల్లో వాళ్ళు తీసుకున్నటువంటి తప్పు నిర్ణయాల వల్ల ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది?
అంటే ఒకటండి, ఎప్పుడు కూడా వ్యవసాయాన్ని వ్యాపారంలో చేయాలి. ఇప్పుడు దేనిలోనైనా కానీ ఎంత పెట్టాలో అంత పెట్టుబడి పెట్టాలి. మెజారిటీ ఆఫ్ the రైతులు ఏంటి కొంచెం గుంటూరు జిల్లాలో దాంట్లో ఇప్పుడు మిర్చి ఉందనుకోండి, కొంచెం ఎక్కువగా ఈ మన పురుగు మందులు అనేది కొడుతుండడం వాస్తవమే. అయితే దానికి తగ్గట్టుగా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏపీసీఎన్ఎఫ్ పద్ధతి ద్వారా మీరు పురుగు మందులు అనేది కొట్టకూడదు, అంటే కషాయాలు తయారు చేసుకోవటం ఓన్గా చేసుకోమని చెప్తా ఉన్నాం.
ఎస్
ఇప్పుడు మొదలైంది, ఆల్రెడీ ఒక పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీసీఎన్ఎఫ్ని మరింత విస్తృతంగా తీసుకెళ్ళి పురుగు మందులు స్ప్రేయింగ్ కానీ ఎరువుల ఉపయోగం కానీ తగ్గించమండి. దానివల్ల ఆటోమేటిక్గా ఖర్చులు మీకు తగ్గుతాయి.
అవును,
ఇప్పుడు నాలుగు స్ప్రేయింగ్లు తగ్గాయి అనుకోండి, నాలుగు వేలు అంటే నాలుగు వేలు తగ్గినట్టే కదా, దెబ్బ తినకుండా ఉంటుంది.
అంటే భూమి సారం దెబ్బతినకుండా ఉంటుంది,
ఎప్పుడైతే భూమి సారం దెబ్బ తినకుండా ఉంటుంది, నాలుగు వేల రూపాయలు మీకు సేవ్ అయింది కదా.
పంట దిగుబడి బాగా వస్తుంది,
మరి పంట దిగుబడి ఇబ్బంది లేదు, నాలుగు వేల రూపాయలు సేవ్ అయింది. మరి పెట్టుబడి మీకు తగ్గినప్పుడు మనకి అది ప్రాఫిట్ కింద కానీ బిజినెస్లో ఎప్పుడు కూడా ఎంత తక్కువ పెట్టుబడి పెడితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ప్రాఫిట్ లాగుతారు. అట్లాగే ఇప్పుడు వ్యవసాయం ద్వారా ఏపీసీఎన్ఎఫ్ ద్వారా ఆ రకమైన ఏపీసీఎన్ఎఫ్ అలాగే వ్యవసాయ శాఖ ద్వారా కూడా చేయించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చాక పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం మంగళవారం బుధవారం గ్రామాల్లో వ్యవసాయం అనుబంధ రంగాల్ని ప్రతి ఊరికి పంపించి ఇది దీని మీద ఎడ్యుకేట్ చేయమంట. ఎట్లా అంటే రైతులకి ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీ ఉందో లేటెస్ట్ టెక్నాలజీని అన్నీ కూడా, ఎందుకంటే ఈ ఎంఎస్సి అగ్రికల్చర్, బీఎస్సీ అగ్రికల్చర్ చదువుకున్న వాళ్ళందరూ అక్కడ ఈరోజు ఉన్నారు కాబట్టి వారందరి ద్వారా ప్రతి విలేజ్కి ప్రొద్దుట ఒక రెండు విలేజ్లు, మధ్యాహ్నం ఒక రెండు విలేజ్లకి వెళ్ళి ఈ సైంటిస్టులను కూడా తీసుకెళ్తున్నాం. సైంటిస్టులు, అలాగే వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, వెటర్నరీ, మార్కెటింగ్ ఇలాంటి శాఖలు వారు అందరూ వెళ్ళి ఊర్లో మరి రైతులతో మమేకమై వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుని వారికి ఏదైతే సలహా కావాలో, ఏ రకమైన విత్తనం ఎక్కడ దొరుకుతుంది, లేకపోతే ఎప్పుడు దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అని చెప్పడం.
ఏ రకమైన పురుగు మందులు వాడాలి, ఎప్పుడు వాడకూడదు, ఎలా వాడాలి, ఇలాంటి టెక్నాలజీ అన్నీ కూడా ప్రభుత్వం చెప్పిన స్కీమ్సే కాదు, మరి ఉత్పత్తి పెంచడానికి ఏదైతే చర్యలు తీసుకున్నామో అవన్నీ కూడా మరి ఈ ప్రభుత్వం ప్రతి సోమవారం సోమవారం తర్వాత అదే మంగళవారం బుధవారం పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం పెట్టి ప్రజల్లోకి రైతుల్లోకి విరివిగా తీసుకెళ్తా ఉంది. ఆల్రెడీ ఖరీఫ్ నుంచి మొదలైంది, అది మంచి ఫలితాలు ఇస్తాయని ఆశిస్తున్నాం.
Right sir, very good sir. ఇంకా ముఖ్యమైన విషయం, చాలామందికి అవగాహన ఉండదు, ఒక డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేస్తుంది, ఒక డిపార్ట్మెంటు ప్రజల్లోకి ఎలా విధంగా వెళ్ళి, ఇదంతా కనపడని వర్క్. చాలామందికి ఓకే వీళ్ళు వర్క్ చేస్తున్నారా లేదని కూడా అర్థం చేసుకోవడానికి చాలా, ఎందుకంటే మీరు పడే కష్టం అనేది ఎక్స్పోజ్ అవ్వదు.
అవును.
సో వ్యవసాయ డిపార్ట్మెంట్ చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది సొసైటీలో.
అవును అవును
సో ఒక డైలీ ఎటువంటి పనులు మీరు చేస్తుంటారు, మీ వ్యవస్థ అంతా ఎలా పనిచేస్తుంది?
ఓకే, చాలా మంచి ప్రశ్న వేశారు. వ్యవసాయ శాఖకు మన జిల్లాలో నేను ఉంటాను. తర్వాత ఈచ్ నియోజకవర్గానికి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఉంటారు, మండలానికి ఒక మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు. విలేజ్ లెవెల్లో ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రం అని చెప్పేసి విలేజ్ లెవెల్లో రైతు సేవా కేంద్రంలో ఒక అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ కానీ లేకపోతే డిప్లొమా హోల్డర్ కానీ ఉంటారు. ఆయన ప్రొద్దుట పని ఏంటంటే ప్రొద్దుటే మరి పొలంలోకి వెళ్ళటం, వెళ్ళిన తర్వాత అక్కడ పంటల పరిస్థితి ఎలా ఉంది అంటే ఈరోజు వెజిటేటివ్ స్టేజ్లో ఉందా, లేకపోతే పది రోజుల వయసా, ఇరవై రోజుల వయసా, ముప్పై రోజుల వయసా చూసుకుంటారు. రైతులతో మాట్లాడతారు. రైతులతో దగ్గరికి వెళ్ళి మరి ఈరోజు పొలం బాగుందా లేదా, పొలం బాగుంది అంటే ఏం సలహాలు ఇవ్వరు, పొలం బాగోలేదు అని అని అన్నాం అనుకోండి, అక్కడి నుంచే ఆయనకి తెలిస్తే సలహా అక్కడే ఇస్తాడు. అరే బాబు పురుగు వచ్చింది కాబట్టి ఏదన్నా మందు కొట్టు, లేదులే ఈ పురుగు ఒకటే కాబట్టి ఇబ్బంది లేదు. మాకు ఏంటంటే ఈటీఎల్ లెవెల్ అంటారు, ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్ అంటే ఆ పురుగు వల్ల పంట ఆర్థిక నష్టం కలుగుతుంది అని అనుకుంటే మాత్రమే రికమెండ్ చేస్తాం, కానీ లేకపోతే చేయం. ఇప్పుడు మనకు మీకు జలుబు వచ్చింది, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళ ఎండి దగ్గరికి వెళ్తారా ఏంటి? వెళ్ళం కదా. ఏంటి జస్ట్ ఓ రెండు రోజులు చూస్తారు, మరీ పెరిగితే వెళ్తారు. అలాగే మావాడు కూడా అక్కడ రైతుకి ఏ మరి వెళ్ళినప్పుడు బాబు పర్వాలేదు అని చెప్పి చెప్తాడు. ఒకవేళ ఎక్కువైతే మాత్రం అప్పుడు ఏదన్నా కెమికల్ ఉంటే కెమికల్ రాసి చెప్తారు, లేకపోతే ఎరువులు ఏ ఎరువులు వేయాలి, ఎట్లాంటి ఎరువులు వేయాలి అని చెప్పేసి కూడా సలహాలు ఇస్తారు. దీంతో పాటుగా రైతుకి సంబంధించిన ఏమన్నా మరి ఈ అన్నదాత సుఖీభవ కానీ పడుతుందా లేదా అని అడుగుతారు. అడిగిన తర్వాత ఒకవేళ పడుతుందంటే పర్వాలేదు, పడకపోతే దాన్ని మళ్ళీ బ్యాంకులకు తీసుకెళ్ళి వారి చేత కొత్త అకౌంట్ ఓపెన్ చేయించి ఇట్లా వారికి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఎరువులు తెప్పిస్తారు. ఎరువులు తెప్పించి మరి విలేజ్ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ పెడతాం, ఆ ఎరువులు ఇప్పిస్తూ ఉంటారు. ఆ తర్వాత మరి పొలం పిలుస్తుందని కార్యక్రమం ఇందాకే చెప్పాను.
ఎస్.
పొలం పిలుస్తుందంటే ఖచ్చితంగా ఒక ముప్పై నలభై మంది రైతులతో మీటింగ్ పెట్టుకుంటారు ఆ ఊర్లో.
వాళ్ళ ఆఫీస్లో ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని ఫీల్డ్ విజిట్కి అందరూ కలిపి వెళ్తారు. ఫీల్డ్ విజిట్కి వెళ్ళి పొలం గట్ల మీదకే వెళ్ళి పొలంలో ఎలా ఉంది పరిస్థితి అని ఇందాక అన్నాను కదా, అలా అన్నీ చూసి అక్కడే సూచనలు సలహాలు ఇస్తారు. అతనికి తెలియకపోతే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ని, అతనికి ఇంకా పెద్ద సబ్జెక్ట్ అయితే సైంటిస్టులతో కాంటాక్ట్ అయ్యి మళ్ళీ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ దాకా వెళ్ళిందో మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ వచ్చి మనకి చెప్పే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా దినచర్య మా వాళ్ళు అలా మొదలు పెడతారు. ఇంకా దాని తర్వాత రకరకాల స్కీమ్స్ మన డిపార్ట్మెంట్ ద్వారా పొలం పిలుస్తుందన్నాము, అన్నదాత సుఖీభవ చెప్పాము, తర్వాత గ్యాప్ పొలం బళ్ళు, తర్వాత కొన్ని మినీ కిట్స్, తర్వాత సాయిల్ శాంపిల్స్. అంటే ఇప్పుడు సీజన్ కాదు కానీ ఎందుకంటే సమ్మర్లో అయితే సాయిల్ శాంపిల్స్ తీసి మరి పరీక్ష చేయించడం, ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి విలేజ్ లెవెల్లో అలాగే మండల లెవెల్లో ప్రతి కార్యక్రమం అలా చేస్తూ ఉంటారు వ్యవసాయ శాఖ ద్వారా. కాబట్టి వివిధ రకాలైన పనులు అయితే మాత్రం ఎప్పటికప్పుడు చేస్తూ మరి ప్రతి మీటింగ్ చేసుకుంటూ రైతులతో మమేకమై పల్లెటూరులోనే ఉంటా ఉంటారు మా వాళ్ళు.
సార్, ముఖ్యంగా రైతులు పంట వేసి నష్టపోతారు. నష్టపోయిన తర్వాత ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, తర్వాత మిమ్మల్ని ఆశ్రయిస్తారు.
అవును
అసలు పంట నష్టానికి సంబంధించి మీరు ఎటు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? వాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి డాక్యుమెంటేషన్ కానీ లేదంటే డాక్యుమెంటేషన్స్ కానీ దానికి సంబంధించి అర్హతలు ఏంటి?
అవును ఓకే, ఇప్పుడు ఏమి లేదండి, ఎక్కడైనా పంట నష్టపోయారన్నప్పుడు ప్రస్తుతం ఈ పంట అనే యాప్ ద్వారా మనం నమోదు చేస్తాం. సపోజ్ మీరు మీ పంట రెండు ఎకరాలు ఉంది, వరి పొలం వేసుకున్నారు, వరి పొలం అని ఈ పంట గుర్తు చేస్తాం. చేసిన తర్వాత మీతో ఏలుముద్ర వేస్తాం, వరి పంట వేసాను అని చెప్పేసి తీసుకుంటాడు. ప్రతి ఊర్లో ఒక ఆర్ఎస్కే అసిస్టెంట్ ఉంటాడు, ఆ అబ్బాయి మీ పంట నమోదు చేస్తాడు. చేసిన తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత, అంటే ఈ లోపల మనం డ్యామేజ్ అవ్వాలని కాదు, అయిందనుకోండి మన దగ్గర మొత్తం ఈచ్ సర్వే నెంబర్ వైజ్ అక్కడికే వెళ్ళి ఫోటో తీస్తాం మీ పంటది. ఎందుకంటే అక్కడికి వెళ్తేనే కెమెరా ఓపెన్ అవుతుంది, లేకపోతే ఇక్కడ నుంచి రాహేస్తాం అంటే కుదరదు.
Yes.
మీరు Guntur నా ఆఫీస్కి వస్తే ఇక్కడ ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ దగ్గరకు వస్తేనే అది కెమెరా ఓపెన్ అవుతుంది.
Okay.
కాబట్టి చచ్చినట్టు మేము పొలంలోకి వెళ్ళి ఫోటో తీయాల్సి వస్తుంది.
Okay.
కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేదు. కాబట్టి అలా ప్రతి రైతులు కూడా మనం ఈ పంట చేసి ఉంటాం. ఈ పంట చేసిన ప్రతి రైతుకి కూడా ఒకవేళ నిజంగా మరి ప్రభుత్వ నామ్స్ ప్రకారం కిట్టినట్లయితే, అంటే ప్రభుత్వం నామ్స్ ఫిట్ అయితే, అంటే ఇప్పుడు ఇంకా రాలేదు, వర్షం అయితే పడ్డది, దాన్ని బేస్ చేసుకుని రిపోర్ట్లు పంపించాం, ప్రభుత్వం ఏమన్నా వస్తే మరి ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ నాకు తెలిసి దానికి ఎప్పుడైనా డ్యామేజ్ ఉండాలంటే వెజిటేటివ్ ఫేజ్లో మాత్రమే మనం డ్యామేజ్ పరిస్థితుల్లో ప్రభుత్వం ఇస్తూ ఉంటుంది. ఆ డ్యామేజ్కి మనకి ఇబ్బంది అయితే లేదు. సన్నకారు చిన్నకారు రైతులు కదా వేసిన ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఎంత చొప్పునని ప్రభుత్వం ఇస్తుంది ఎకరానికి. కాబట్టి ఈ పంట చేసుకుని ఉంటే ప్రతి రైతుకి సరిపోతుంది. ఏమి పాస్బుక్లు గీస్బుక్లు అక్కర్లేదు. ఎందుకంటే పాస్బుక్లో ఉన్న ఈ పంటలో అయితే ఉండాలి. మీరు పాస్బుక్ ఉంటుంది, మీరు పంట వేయలేదు, మరి పంట అయిపోతే రాదు కదండి. కాబట్టి ఈ పంటలో నమోదు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ పంట నమోదులో ఉంటే ఖచ్చితంగా మనం ఆ రైతుకి ఏమన్నా నష్టం కలిగినప్పుడు తర్వాత రేపు పొద్దున అమ్ముకోవాలన్నా ఈ పంటలో అడ్వాంటేజ్ ఏంటంటే రేపు పొద్దున అమ్ముకోవాలి. అమ్ముకోవాలనుకోండి ఈ పంటలో మనకున్నప్పుడు మనం దళారీలు లేకుండా డైరెక్ట్గా గవర్నమెంట్కి అమ్ముకోవడానికి మీ అకౌంట్లో పట్టానికి కూడా ఉపయోగపడుతుంది. అది ఆ రకంగా కూడా ఈ పంట చేయించుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క రైతు సోదరులు చేసుకోమని అంటున్నాం, అందరూ చేసుకుంటా ఉంటారు, ఇబ్బంది లేదు.
Right sir, thank you sir. Thank you sir.
Thank you.